విశాఖలో కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోబరీ ఘటనను పోలీసులు బట్టబయలు చేశారు. తన సొంతింట్లోనే దోపిడీ నాటకం ఆడించిన యువకుడితో సహా నలుగురిని అరెస్ట్ చేసి బంగారం, నగదు, కారు స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ బ్యారెక్స్లో జరిగిన media సమావేశంలో సిపి శంఖబ్రత బాగ్చి కేసు వివరాలను వెల్లడించారు. ఈ నెల 5న ఇందిరానగర్ 2 ప్రాంతంలోని ఓ ఇంట్లో 12 తులాల బంగారం, డైమండ్ రింగ్, 50,000 నగదు, కారు దొంగతనం జరిగినట్లు తెలిపారు. దొంగలు ఇంట్లోకి చొరబడి నానమ్మ మనవడిని తాళ్లతో కట్టి రోబరీ చేసినట్లు ప్రారంభంలో గుర్తించారని వివరించారు. పోలీసులు చేసిన దర్యాప్తులో మనవడు కృష్ణకాంత్ ఆడిన డ్రామాగా తేలిందన్నారు. ఆన్లైన్ ట్రేడింగ్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి అప్పుల్లో కూరుకుపోయిన కృష్ణకాంత్ అప్పులు తీర్చుకోవడానికే ఈ నాటకం రచించినట్టు వెల్లడించారు.
ఇంకొక రాబరీ కూడా రీసెంట్ గా జరిగింది అగనంపూడి. ఈ రోజు పేపర్లో నిన్న కూడా మనకు తెలుసు. అది
సార్, కృష్ణకాంత్ ఏం చేస్తుంటాడు సార్? వాళ్ళ ఫ్యామిలీ మంచి ప్రొఫైల్, బట్ అబ్బాయి దానికి ఏంటి సార్ అబ్బాయి మోటో?
ఇప్పుడు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోయింది. సో ఎలా భరించాలి ఆలోచిస్తే ఐడియా వచ్చింది. అప్పుడు ఫ్రెండ్స్ తో కలిసి ఇది ప్లాన్ చేశారు. 4 సంవత్సరాలు, మధురవాడ.
ఈ నలుగురు కనెక్టింగ్ పాయింట్ ఏంటి సార్?
ఈరోజు పేపర్లో నిన్న కూడా మనకు తెలుసు. నెక్స్ట్ షేక్ అభిషేక్, 21 సంవత్సరాలు, కేఆర్ఎం కాలనీ. సత్య సూర్యకుమార్, 24 సంవత్సరాలు, మధురవాడ.
అభిషేక్, కృష్ణకాంత్ గీతం కాలేజీ స్టూడెంట్.
ఈ అభిషేక్, కృష్ణకాంత్ వచ్చేసి ఒక కాలేజ్లో స్టూడెంట్. సో అలా పరిచయం అయింది.
ప్రమోద్ స్టాక్ మార్కెట్లో నేర్పించాడు.
ప్రమోద్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అలా అక్వైంటెన్స్ జరిగింది. అండ్
సూర్యకుమార్ జొమాటోలో పనిచేసి వీళ్ళతో ఇన్వెస్టర్.
సూర్యకుమార్ జొమాటోలో పనిచేస్తాడు, అతను కూడా ఇన్వెస్టర్. అలా ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఇష్యూలో పరిచయం జరిగింది. అలా ఎలా ఈ కంపెన్సేట్ చేద్దామని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చింది. అందుకే అందరూ కలిసి ఇలా స్టేజ్ మేనేజ్ చేశారండి. మా వాళ్ళు బాగా ఇంట్రోగేట్ చేస్తే సో కన్ఫెస్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ కేసు ఇమీడియట్గా ఛేదించగలిగాం. లేకపోతే హిందీలో మాట్లాడారు, అంటే మిస్లీడ్ చేయడానికి అన్ని విధంగా చేశారు. మేము ఇనిషియల్గా అనుకున్నాము నార్త్ ఇండియా నుండి గ్యాంగ్ వచ్చారు కాబట్టి, తర్వాత ముసుగు ధరించి ఉన్నారు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూస్తే, కాబట్టి డిటెక్షన్ చేయడం కష్టము. అప్పుడు ఒక డౌట్ వచ్చింది, ముసుగు ఎందుకు ధరించి వస్తారు, బహుశా కనీసం వన్ ఆ ముగ్గురులో ఎవరొకరు తెలిసిన వ్యక్తి అని అనుకున్నాము. సో గుర్తుపడతారని ముసుగు ధరించి వచ్చారేమో, అది ఒకటి. ఇంకొకటి, నేరుగా ఇంటికి వచ్చాడు. నేరుగా ఇంటికి వచ్చాడంటే ఎవరొకరు ఇంటి దొంగ ఉంటారు, అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, అందుకే నేరుగా ఆ ఇంటికి వచ్చాడు అని మాకు నేను ఫస్ట్ డే అడిగాము. ఎవరొకరు ఇన్సైడర్ హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఆ యాంగిల్లో విచారిస్తూ మనం కేసు డిటెక్ట్ చేయగలిగాము. సో మేము ఆ టీంకి అభినందనలు తెలియజేస్తున్నాం.